మంగళగిరి నగరంలో డ్రగ్స్ కలకలం రేపుతుంది విజయవాడకు చెందిన కొందరు వ్యక్తులు మంగళగిరిలో డ్రగ్స్ విక్రయించేందుకు ప్రయత్నించారు వారి పన్నాగం పసికెట్టిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు తొలుత గంజాయి విక్రయిస్తున్నట్లు పోలీసులు భావించారు కానీ గంజాయితో పాటు వారు డ్రగ్స్ విక్రయిస్తున్నట్టు తెలుసుకుని పోలీసులు సైతం షాక్ అయ్యారు అక్కడ ఉన్న ఇద్దరు యువకులను స్టేషన్ పిలిచి తమదైన సెల్లో విచారించగా వారికి డ్రగ్స్ విక్రయించిన వారి వివరాలను సైతం పోలీసులకు వెల్లడించారు కేసులో ఒకటి పాయింట్ రెండు కేజీల గంజాయి సుమారు ఎనిమిది గ్రాముల ఎండిఎంఏ సింథటిక్ డ్రగ్స్ను ఒక కేటీఎం బైక్ను స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా శనివారం మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గుంటూరు జిల్లా ఏఎస్పి రవికుమార్ వివరాలు వెల్లడించారు ఇద్దరు వ్యక్తులు అలాగే చెప్పి వ్యక్తులు మనకి పోలీసు బీట్ వాళ్ళకి డే బీట్ వాళ్ళకి దాచపడటం జరిగింది వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేసి అలాగే మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ముందుంది ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకసారి వెరిఫై చేస్తే వాళ్ళ పొజిషన్లో మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్ అలాగే కొంత గాంజా కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది సో వాళ్ళని బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్ మనం చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు పెండ్ల పెం పెండియాల సాయి కుమార్ అలాగే గొర్రెల కిరీష్ రెడ్డి అని చెప్పి ఇద్దరు పేర్లు కూడా రావడం జరిగింది వాళ్ళని కూడా మనం వెంటనే పికప్ చేయడం జరిగింది పికప్ చేస్తే వాళ్ళ పొజిషన్లో కూడా మనకి గంజాయి ఏదైతే ఉందో దొరికింది సో మనం ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు ప్రాథమికంగా తెలియంది ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏ సిక్స్గా ఉన్నారో శ్యామ్ అలియాస్ షామీర్ అనే వ్యక్తి అతను ఎండిఎంఏ అనేది సప్లై చేస్తున్నాడు వీళ్ళు ఇక్కడ ఎండిఎంఏ తీసుకొచ్చి ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు తీసుకొని ఎక్కువ రేటుకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి దగ్గరలో వాళ్ళకి బాగా నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది అలాగే గంజాయికి వచ్చేసరికి ఇంకొక వ్యక్తి మనకి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి సప్లై చేస్తారని చెప్పి చెప్పారు సో ఆయన దగ్గర గంజాయి తీసుకుని ఆ గంజాయిని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళు ఎక్కువ రేటుకి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ రేటుకి అమ్ముకోవడం జరుగుతూ ఉంది సో ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో మనం తీసుకున్న ప్రాథమికంగా రావడం జరిగింది సో ఇది బేస్ చేసుకుని ఏ గా సుహైల్ అనే వ్యక్తిని అలాగే ఏ సిక్స్గా షామీర్ అనే వ్యక్తి బెంగళూరు సంబంధించి మనము లికప్ చేయడం జరిగింది ఏదైతే ఏ ఫోర్ వ్యక్తి మనం చెప్పామో గొర్రె గిరీష్ రెడ్డి అలాగే ఇప్పుడు మనకి ఎండిఎంఏ సప్లై చేసిన షామీర్ అలియాస్ శ్యామ్ ఇద్దరు కూడా బెంగళూరులో చదువుకోవడం జరిగింది సో వాళ్ళిద్దరికి ఆ విధంగా అక్కడ ముందు పరిచయం ఉంది అలాగే ఏ ఫోర్ అనే వ్యక్తి ఎవరైతే చెప్పానో రెడ్డి గారు అతను రెడ్డి గొర్రెల గిరీష్ రెడ్డి అతను పెట్లబరు అతను పెట్స్ అమ్ముతా ఉంటాడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా పేజ్ ఓపెన్ చేసి సో అతని దగ్గర నుంచి ఏ సిక్స్ ప్యాట్స్ కొనుక్కునేవాడు అలాగే ఏ వన్ కూడా బిజినెస్ చేయడం జరుగుతుంది సో మొత్తం ఇదంతా మనం బ్రేకప్ బ్రేక్ చేసిన తర్వాత మనకి ప్రజెంట్ ఎయిట్ పాయింట్ సెవెన్ వన్ గ్రామ్స్ ఆఫ్ ఎన్ ఎండిఎంఏ అది చాలా కాస్ట్లీగా డ్రగ్ చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది అది దొరికింది అలాగే అది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి పన్నెండు వందల గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది ఆ అరెస్ట్ ఇద్దరు అరెస్ట్లు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్లో వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది ఈ యొక్క కేసులో మనకి ఒక బైక్ కూడా కేటీఎం బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది సో కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏదైతే మనకి పట్టుకోవడానికి ప్రాథమికంగా మనకి రూరల్ సర్కిల్ సిఏ గారు శ్రీనివాసరావు గారు అలాగే ఎస్ఏ ఎస్ఏ గారు వెంకటేశ్వరరావు గారు హెచ్సి శ్యామ్ కుమారు హెచ్సి శేఖరరావు అలాగే హెచ్సి చల్మన్ రావు అండ్ పిసి సాగర్ బాబు ఈ ఆరుగురు కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తారు వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు సుమారుగా ప్రాపర్టీ వాల్యూకి వచ్చేసరికి ఇది మీకు పదివేల రూపాయలు చెప్తున్నారు ఎండిఎంఏ గ్రాము పదివేల రూపాయల దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి ఎయిట్ ఎయిట్ పాయింట్స్ అంటే నైన్ గ్రామ్స్ అంటే మీకు తొంభై వేల రూపాయలు ఇది అంటే లక్ష రూపాయల వరకు ఉండొచ్చు గ్రాము బయట మార్కెట్లో అలాగే గాంజా వేసుకున్నా కూడా మీకు ఒక ఒక టెన్ థౌజండ్ ఉంటుంది కేసు ఉంది ఏ వన్ నుంచి ఏ సిక్స్ వరకు ఒక ఏ టూ మీద మాత్రమే కేసు ఉంది బట్ ఇంకెవరి మీద కేసులు అయితే లేవు సార్ ఈ నైజీరియన్స్ వాళ్ళు వీళ్ళు ఫారినర్స్ కొంచెం ఎక్కువ కన్జ్యూమ్ చేసి వాళ్ళు డీల్ చేస్తూ ఉంటారు ఇష్యూస్ ఈ అలాంటి కేసులు కూడా నేను డీల్ చేయడం జరిగింది సో కొంచెం మనం ఏంటంటే యువత కొంచెము వీళ్ళకి బాగా తొందరగా దీనికి అడిక్ట్ అవుతారు ఎందుకంటే ఇది క్వాంటిటీ చిన్న ప్యాకెట్స్ వస్తాయి ఈజీ టు క్యారీ ప్రత్యేకత ఏంటి అసలు ఎండిఎం ప్రత్యేకత ప్రత్యేకత అంటే ఇది చాలా సింథటిక్ డ్రగ్ బాగా ప్రాసెస్ చేసింది తక్కువ క్వాంటిటీ తీసుకున్నా కూడా ఎక్కువ స్టిమ్యులేషన్ మీకు వస్తుంది అంటే నైట్ అంతా మీకు యాక్టివ్నెస్ పెరుగుతుంది స్టిములేషన్ స్టిములేషన్ ఎక్కువ రోజులు ఉంటుంది గంజాతోగా పోలిస్తే లిక్కర్తో ఆల్కహాల్తో పోలిస్తే ఇది తొందరగా మీకు ఎక్కువ వస్తుంది తర్వాత సస్టైన్ అవుతుంది ఎక్కువ కాలం ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు కూడా దీని దాని ఎఫెక్ట్ ఉంటుంది ఇది కొంచెము ఏదో ఎస్టసి డ్రగ్ అంటారు దీని అంటే తీసుకుంటే ఏదో మనం ఎక్కడో ఉన్నట్లు ఆ భ్రమ కలుగుతుంది పూర్తిగా మొత్తం మైండ్ అంతా ఎక్కడో తేలిపోయినట్లు ఉంటుంది కాబట్టి దాన్ని ఎస్టసి డ్రగ్ అని కూడా పిలుస్తారు కొంచెం ఇది ఈజీగా మీరు స్మగుల్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి డ్రగ్ ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో వెళ్తుంది అది వన్ గ్రామ్ తీసుకున్న కూడా చలి వీలంతా చేస్తారు అది ఇప్పుడు చెప్పాను కదండి ఏ ఫైవ్ ఏ సిక్స్ అంటే ఏ ఫైవ్ అనేది సొహైల్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను గంజా సప్లై చేస్తారని మనకు ప్రాథమికంగా తెలిసింది అతను ఎవరి దగ్గర తెచ్చారన్నది ఫర్దర్ అతను దొరికితే మనకి ఇంకా అదికు నూలు అలాగే ఏ సిక్స్ నుంచి వీళ్ళు ఎండిఎంఏ తీసుకొచ్చారు అతను బెంగళూరు భాష అక్కడే అక్కడే ఉన్నాడు ఏ ఫోర్ ఎప్పుడైతే అక్కడ చదువుకోడానికి వెళ్ళాడు అతనితో అతను టైఅప్ లింక్ అతను ఉంది తర్వాత ఇతను ఏ ఫోర్ పెట్స్ అమ్ముతాడు కాబట్టి ఏ సిక్స్ కూడా పెట్స్ కొనుక్కునే క్రమంలో వీళ్ళకి మరింత రిలేషన్ ఉండడం తర్వాత ఈ బిజినెస్ ఇతను అందరికి కన్జ్యూమ్ చేసే అలవాటు ఉండడం వల్ల ఈ బిజినెస్లోకి రావడం జరిగింది సో కొన్ని డ్రగ్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్మాల్సి ఉంటుంది కొన్ని డ్రగ్స్ ఖచ్చితంగా అది పనిచేసే క్రమంలో కొంచెం ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడం వల్ల కూడా కొన్నిసార్లు మనకు అది మిస్యూజ్ జరగడానికి అవకాశం ఉంది అది ఆ విధంగా కూడా కొన్నిసార్లు యువత ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని దగ్గరలో ఏంటంటే మొన్న ఈ ఫెవికాల్ తర్వాత ఇంకొక రకమైన ఇవ్వంటారు దాన్ని సొల్యూషన్ వైట్నర్ సొల్యూషన్స్ అలాంటివి తీసుకొని కూడా చాలామంది ఖర్చు మీద వేసుకొని దాన్ని కూడా పీల్చడం జరుగుతుంది సో రకరకాల పోకట్లు వెళ్తున్నాయి ఇవన్నీ కూడా మనం కట్టేలు చేయాలి చేస్తాం మన మన పరిధిలో లా పరిధి చట్ట పరిధిలో చేయాల్సి ఉంటుంది ఎందుకంటే దీని మీద స్పెషల్గా మనం మెడికల్ షాపుల మీద చేయాల్సిన దాని మీద రావటం అనేది ఎలా ప్రొసీడ్ అవ్వాలని చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం సంబంధించిన వ్యక్తులు ఎవరు కాదు సో అందరూ కూడా అక్కడి నుంచి నుంచేమన్నారు అయితే ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే వీళ్ళకి పాయింట్ మేబీ ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం ఉండి వచ్చుండి దాబాదా కలుసుకోవడం అని జరిగితే జరుగుండొచ్చు కాక బట్ ఈ వీలైతే ఇక్కడ ఉన్న వ్యక్తులైతే కాదు